వాసివాడి తస్సదియా
తర్సది అయినా ఏడు రాత్రి దిగలేదే,
దారా బ్రహ్మం.
ఏదో తేడా కొడుతుంది. వెళ్ళు.
ముందు నీ లెక్కలు తెలుద్దా.
భాష మారిందేంటి?
యాభై ఎకరాలకి ఎన్ని బోండాలరా?
లక్ష.
ఎదవ కథలు ఆడకే. ఎకరానికి ఆరు వేల బోండాలు దిగుతాయి. వంద ఎకరాలకు ఆరు లక్షలు, బోండానికి పది రూపాయలు, అరవై లక్షలు. ఎక్కడికి పోయినీరా?
అడుగుతున్నాడు కదా చెప్పు.
చెరుకు వంద ఎకరం, ఎకరానికి నలభై టన్నులు, టన్ను పదివేలు, నలభై లక్షలు. అయ్యి ఎక్కడ పోయినీరా?
పురుగుల మందు కొన్నాడు bangarraju.
నువ్వు ఆగ్రానే నీ దగ్గరకు వస్తా. నీ చేపల చెరువు లెక్కలేంట్రా?
అదే అదేం లేదే.
బొచ్చు ముప్పావులా బొమ్మడాయిల పావులా అనేదో కొత్త లెక్కలు చెప్తున్నావు.
అంటే బొమ్మిడాలు మరి
ఆ ముళ్ళు తీసేస్తా నా కొడక. మరి మొత్తం దొబ్బేసి మా ఆవిడ పండుగ పర్మిషన్ అడుగుతావేంట్రా?
అంటే ఏదో ఒకటి అడగరు కదా ఎథిక్స్ అని.
రే, ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి రా. డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి.
లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా. ఎలాండి?
ఆహా ఆగండి,
పండు కావాలా?
నా బుల్లెట్ ఎక్కడ్రా?
అక్కడుంది.
మన గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలక్ష్మి గారు రైతులను ఉద్దేశించి మాట్లాడతారు.
నాన్న. Thank you thank you. ఈ గెటప్ ఏంటనుకుంటున్నారా? నేను మీ రైతు బంధువునని చెప్పడానికే.
అబ్బో,
ఆ ముందున్న సర్పంచుల అసమర్థత వల్ల మా నూరు చాలా నష్టపోయింది.
ఇదిగో తల్లి తల్లి, ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచులు మీ నాన్న, మా నాన్న, మా నాన్నకి నాన్న. నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని బలి చేయకు. కావాలంటే నువ్వు నువ్వు పోడుకో.
నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట.
కానీ
నేను చదువుకున్న దాన్ని కాబట్టి నేను మీ జీవితాల్ని మారుస్తా.
నువ్వు మారుస్తావు నాగలక్ష్మి, నాకు తెలుసు నువ్వు మారుస్తావు. కొట్టండి రా చప్పట్లు.
మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్, వెటనరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు.
అయ్యా, పంటకి పురుగు పట్టేసింది. ఎన్ని మందులు కొడుతున్నా చీడ వదలట్లేదు. ఏం చేయమంటారు?
పెస్టిసైడ్స్.
ఈ మాత్రం దానికి మీరెందుకు ఆఫీసర్ గారు, కూర్చోండి, నేనున్నానుగా. చూడండి, పురుగులన్నాక పంటకి పట్టడం సహజం. అవి ఆహారం కోసం వస్తాయి, పంటల్ని తింటాయి. ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి. నేను తెలివైన దాన్ని కాబట్టి నేను మీకు ఐడియా ఇస్తా.
ఏందమ్మా?
నాలుగేళ్లు పంటలేయడం మానేయండి.
అంటే క్రాప్ హాలిడే అన్నమాట.
ఓ సితింగర పిల్ల,
పురుగులు ఫుడ్ లేక సగం చచ్చిపోతాయి, మిగతావన్నీ పక్కూరికెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయాక మీరు కామ్గా పంటేసుకోవచ్చు. సింపుల్. ఎలా ఉంది ప్లాన్?
పోయేది పురుగులు కాదు, ఫుడ్ లేక మా ప్రాణాలు పోతాయి.
అద్దరిపోయింది నాగలక్ష్మి, అద్దరిపోయింది అంతే. మను రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మర్వి నువ్వు. కొట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
మాకు ఏది దున్నపోతుంది ఆడినట్లేదండి.
అంటే అది
మీకన్నీ తెలుసు. డాక్టర్ గారు మీరెందుకు, నేనున్నాను కదా, కూర్చోండి కూర్చోండి. అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి, భార్యాభర్తల మధ్య గొడవలు సహజం.
ఏం మాట్లాడుతుంది?
వాటి మధ్య ఏం మనస్పర్ధలున్నాయో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. Everything will be solved.
దున్నపోతుని కూర్చోబెట్టి మాట్లాడండి బాబా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమంటే రమేష్ గారు ఏంటండి ఇదే?
మా మీద పగబట్టి ఏమి ఊరికి ప్రెసిడెంట్ చేశారా ఏంది?
రేయ్ లేకండ్రా బాబా, మా గొప్ప మీటింగ్ లేరా బాబు.
బాబు
అందరూ అలా వెళ్ళిపోతున్నారు ఏంటి నాన్న? ఏం జరిగిందని ఇప్పుడు? అయ్యో, నేనేమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు?
ఇప్పుడు కాదమ్మా, ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నావు. ఆఫీసర్ గారు రండి, మనం ఏదో ప్లాన్ చేసుకోవాలి రండి.
అబ్బాబాబాబాబా సూపరు, భలే చెప్పావు నాగలక్ష్మి, భలే చెప్పావు నాగలక్ష్మి. ఇంతకాలం నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు ప్లీజ్.
ఏంటి?
నువ్వు మహానాయకురాలువి నాగలక్ష్మి. అవును, అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను, ఇప్పుడు నిన్ను.
అవునా?
మరి కాదా?
అవునవును అవును.
నాగలక్ష్మి, నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు, మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి, మన దేశానికే సర్పంచ్ కావాలి. నా కోసం నాగలక్ష్మి, నా కోసం ప్లీజ్ మాటివ్వు. ఇవ్వు నాగలక్ష్మి, ఇవ్వు. కాదనకు నాగలక్ష్మి, ప్లీజ్ మాటివ్వు. ఇచ్చినట్టేగా?
Okay okay okay.
నాగలక్ష్మికి జై కొట్టండి. జై నాగలక్ష్మి కొట్టండి. జై నాగలక్ష్మి, జై నాగలక్ష్మి.
మంచోళ్ళనే ఉన్నాడే ఈడు.
దేశానికి సర్పంచ్ ఏంటే ఆడి మొహం, ఏదో ప్లాన్ లో ఉన్నాడు.
దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట.
నీకు అర్థమైందా?
ఫీలింగ్ అర్థం చేసుకోవాలి, వర్డింగ్ కాదు.
bangarraju, నాగలక్ష్మిని సపోర్ట్ చేసేవంట కదా, చాలా మంచిదిరా, పెళ్లి చేసుకో.
ఏంటే?
నా మేనకోడలు నాగలక్ష్మిరా, సర్పంచ్. ఈడు జోడు బాగుంటదిరా, పెళ్లి చేసుకో.
బాగుంటదా? పెళ్లి చేసుకోమంటా?
నిన్ను ఆ కర్ర ఎక్కడ? ఇంకోసారి దాన్ని పొగిడావంటే దాన్ని నిన్ను ట్రాక్టర్తో తొక్కిచ్చేస్తా.
bangarraju, నీకు అమెరికా నుంచి ఫోన్ వచ్చింది.
నన్ను పెళ్లి చేసుకోమంటావా?
ఫోన్ వచ్చిందంట, ఫోన్.
ఏంట్రా?
రాము తాత ఫోన్ చేశారు, లైన్ లో ఉన్నారు, తొందరగా రా.
హాయ్ రా, did you eat?
హాయ్ నానా, తిన్నాను, హెల్త్ బాగా చూసుకుంటా, టైంకి తింటా, టైంకి పడుకుంటా.
గుడ్ good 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 good.
ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది, వెళ్ళి హాస్పిటల్ డ్యూటీ చూసుకో, సరేనా?
అవును కదా, ఎర్లీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా?
ఓహో సూపర్. సరే అవుట్, సరే బాయ్.
ఓకేరా, I'll see you. ఓకేరా, బాయ్.
నానా నానా ఆగాగు ఒక నిమిషం.
వాట్?
నిన్ను చూసి చాలా కాలం అయింది కదా, ఎలా ఉన్నావు?
I'm okay. రోజు మాట్లాడుతున్నాం కదా. అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా. ఓ ఆరోగ్యం అంతా బాగుందా నాన్న? నేను బానే ఉన్నారా. <laughs> అది పోలే. ఇంకేంటి విషయాలు, ఏదైనా మాట్లాడినానా? యాక్చువల్గా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారా, నేను వెళ్ళాలి.
ఓహో సరే సరే, టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా? అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉంటున్నావో ఏంటో.
What what? అదే అదే టయానికి అన్నం తినమంటున్నా అంతే. <laughs> ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను, ఇప్పుడు నువ్వు చెప్తున్నావేంట్రా?
చెప్పాలనిపించింది నానా.
రియలీ? ఓకేరా, బాయ్.
బాయ్ నానా.
మీరందరూ ఈ స్థలం ఖాళీ చేసి ఇతనికి అప్పజెప్పి వెళ్ళిపోవాలి.
ఇదేంటమ్మా, మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఇప్పుడు ఖాళీ చేయమంటే ఎలా?
చెయ్యాల్సిందే. అతను డాక్యుమెంట్స్ తో నా దగ్గరకు వచ్చి సహాయం అడిగాడు. ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది.
ఇదేదో పంచాయతీ పెట్టినట్టుంది.
కాబట్టి ఈ ప్లేస్ ఆయనకు అప్పగించడం సర్పంచ్గా నా బాధ్యత. మీకు కావాలంటే వేరే చోటిస్తాను, అది కూడా నా బాధ్యత.
పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం, ఇప్పుడు కాదంటే ఎలా అమ్మా?
సర్పంచ్ గారు, మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డున పడిపోద్ది.
నేనున్నానుగా.
రోడ్డును పడిపోద్దా? వాసివాడి తస్సదియ. అమ్మా.
జరగండి జరగండి, నేను తేలుస్తాగా, తప్పుకోండి. ఏంటమ్మా, ఎవడి స్థలం ఎవడికిస్తావు?
నిన్నంత పొగిడాడు, ఈ రోజేంటంత తేడాగా మాట్లాడుతున్నాడు?
ఆడెప్పుడు తేడానే.
ఏయ్, నీకేంటి సంబంధం?
ఇది మా తాతలు వీళ్ళ తాతలకి ఇచ్చిన స్థలం. ఆ గుడి నుంచి గోదావరి వరకు ఐదు వందల ఎకరాలు మాగాని మాది. దాంట్లో యాభై ఎకరాలు వీళ్ళకిచ్చాం.
అలా చెప్పండి బాబు ఆవిడకు.
నువ్వాగు పెద్దాయనా, ఏంట్రా సాక్ష్యం?
సాక్ష్యాలు కావాలా?
ఒరే బుడ్డోడా, మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగాడిని అడిగి మా ఇంట్లో ఎనపెట్లో మూడో ఆరులో దీని దస్తావేజులు ఉంటాయి పట్రా. ఇంకా చూస్తావేంట్రా, ఎలా?
అలాగే బాబు.
ఉండవే పిల్ల, వస్తాయి.